మీకు ఇప్పుడు తెలుసు లైక్ డయాబెటీస్ కి వచ్చి డయట్ అండ్ లైఫ్ స్టైల్ వచ్చి చాలా ముఖ్యం అనేసి. బట్ మీరు వచ్చి యోగాను వచ్చి ఒక హీలింగ్ జర్నీకి వచ్చి మీరు యూజ్ చేస్తుండ్రా? ఎందుకంటే యోగా వచ్చి జస్ట్ స్ట్రెచింగ్ చేసేది, లేకపోతే కూర్చొని వచ్చి కళ్ళు మూసుకొని ఉండేది అనేసి. బట్ దాంట్లో వచ్చి చాలా సైన్స్ ఉంది మన బ్లడ్ షుగర్ వచ్చి స్టెబిలైజ్ చేసేదానికి. ఏమంటే మనం వన్స్ యోగా చేసేటప్పటికి వచ్చి మన స్ట్రెస్ లెవెల్స్ వచ్చి ఖచ్చితంగా తక్కువ అవుద్ది. అది తక్కువ అయ్యేటప్పటికి మన కార్టిసాల్ లెవెల్ హార్మోన్స్ వచ్చి తక్కువ అవుద్ది. మన కార్టిసాల్ హార్మోన్ తక్కువ అయ్యేటప్పటికి మన బ్లడ్ షుగర్ వచ్చి స్టెబిలైజ్ అవుద్ది. అదే మన కార్టిసాల్ హార్మోన్ జాస్తి అయ్యేటప్పటికి వచ్చి మన బ్లడ్ షుగర్ జాస్తి అవుద్ది. సో మీరు యోగా చేసేటప్పటికి వచ్చి మీ కార్టిసాల్ లెవెల్ తక్కువ అయ్యేటప్పటికి మీకు మంచి బ్లడ్ షుగర్ కంట్రోల్ అవుతుంది. సెకండ్, చాలా మంది అనుకుంటుంటారు యోగా వచ్చి జస్ట్ వచ్చి ట్విస్టింగ్ పోసెస్, ఫార్వర్డ్ బెండ్స్, ప్రాణాయామ అనుకుంటున్నారు. బట్ మీరు అది చేసేటప్పటికి వచ్చి మీ ప్యాంక్రియాస్ వచ్చి మసాజ్ అవుద్ది. ఆ మసాజ్ అయ్యేటప్పటికి వచ్చి మీకు ఇన్సులిన్ సెన్సిటివిటీ వచ్చి జాస్తి అవుద్ది మన బాడీలో. అది వన్స్ ఇన్సులిన్ సెన్సిటివిటీ జాస్తి అవుతున్నప్పటికి ఏమవుద్ది అంటే మన బ్లడ్ షుగర్ వచ్చి బాగా కంట్రోల్లో ఉంటుంది అండ్ బాగా స్టెబిలైజ్ అవుద్ది. టక్కున మనకు వచ్చి స్పైక్ అవ్వదు మన బ్లడ్ లో. సరేనా? థర్డ్ వచ్చి మన యోగా చేసేటప్పుడు వచ్చి మన సర్క్యులేషన్, అవతల మన డైజెషన్, అవతల వచ్చి వెయిట్ మేనేజ్మెంట్ కి చాలా యూస్ఫుల్ గా ఉంటుంది. సో వన్స్ మీరు వచ్చి యోగా నుంచి యూస్ చేసేటప్పటికి వచ్చి మీకు డయాబెటీస్ నుంచి రివర్స్ అయ్యేదానికి వచ్చి చాలా హెల్ప్ఫుల్ గా ఉంటుంది. మీరు చూసుంటారు లైక్ ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్ వచ్చి డైలీ యోగా చేసే వాళ్ళు చాలా ఎనర్జెటిక్ గా ఉంటారు. అవతల వచ్చి వ్యాధి వచ్చేదానికి ఛాన్సెస్ చాలా తక్కువగానే ఉంటది. సో మీరు డయాబెటిక్ గా ఉండరు అంటే ఖచ్చితంగా వచ్చి యోగా నుంచి ఆప్షన్ గా పెట్టుకోకండి. అది వచ్చి ఖచ్చితంగా వచ్చి డైలీ చేసేలాగా వచ్చి చూసుకోండి. ఎందుకంటే అది మనం చేసేటప్పటికి like at least like deep breathing or like five minutes of sun salutation అనేసి ఒక ప్రాసెస్ ఉంది. అది మనం చేసేటప్పటికి వచ్చి ఖచ్చితంగా వచ్చి మన బాడీలో వచ్చి బ్లడ్ షుగర్ వచ్చి బాగా కంట్రోల్ అవ్వచ్చు, సరేనా? సో మీరు జస్ట్ మెడిసిన్ మంటూ తీసుకోకండి. Just along with it like movements, అవతల స్ట్రెస్ రిలీజ్, మైండ్ఫుల్నెస్ ఎక్సర్సైజ్ అంతా మీరు చేసినప్పటికి వచ్చి బాగానే వచ్చి మీకు వచ్చి డయాబెటీస్ నుంచి రివర్స్ అయ్యే ఛాన్స్ జాస్తిగా ఉంటుంది. ఓకే, లైక్ మీరు వచ్చి ఒక ఫ్రీ డయాబెటీస్ రివర్సల్ పతి వచ్చి కన్సల్టేషన్ తీసుకోవాలంటే ఈ స్క్రీన్ లో ఉండే నంబర్ నుంచి కాంటాక్ట్ చేయండి. నేను మీకు వచ్చి ఫ్రీ కన్సల్టేషన్ ఇస్తాను. Thank you.